Praise the Lord. డిసెంబర్ 26వ తేదీ 2024 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు క్రిస్మస్ వాక్య వాగ్దానం బాక్సింగ్ డే కానుకల విశిష్టత. మత్తయి సువార్త 2వ అధ్యాయము 16వ వచనం. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టెలో పండుకుని ఉన్న శిశువును గొర్రెల కాపరులు చూచిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మెలకువగా ఉన్న గొర్రెల కాపరులకు ఆ రాత్రి వేళ దేవదూత శుభవర్తమానం బహుమతిగా అందించింది. అది వారికి గొప్ప వరమైనది. వారు ఆ సమయంలో మెలకువగా ఉండడం వారికి దేవుడు ఇచ్చిన గొప్ప బహుమతి. ఒకవేళ వారు నిద్రలో ఉంటే ఆ వర్తమానం కోల్పోయేవారేమో. అలాగే ప్రార్థనలో మెలకువ కలిగి ఆరాధనలో స్తుతించుకుంటూ దేవుని నుండి బహుమతులను పొందుకునే ధన్యతను కలిగి ఉండాలి. మన దేశంలో కూడా కొన్ని చోట్ల పేదలను ఆదుకోవడానికి దేవాలయంలోనూ గృహములలోనూ గొప్ప సందడితో బహుమతులను అందిస్తారు. కావున క్రిస్మస్ రోజున హృదయపూర్వక ఆరాధనల ద్వారా దీవెనలు పొందిన మనము ఈరోజు అనగా డిసెంబర్ 26వ తారీఖున బాక్సింగ్ డేను ఇక నుండి అయినా జరుపుకుని దేవుని ప్రేమ కలిగి పేదలను ఆదుకుందుం గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది. వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది. మా ఇంటి ముందున్న క్రిస్మస్ చెట్టు జ్ఞానుల కానుక గుర్తు తెచ్చింది. మా ఇంటి ముందున్న క్రిస్మస్ చెట్టు జ్ఞానుల కానుక గుర్తు తెచ్చింది. గజగజ వణికించే ఈ సాయంకాలం గొల్లల సందడి మాకు పంచింది. గజగజ వణికించే ఈ సాయంకాలం గొల్లల సందడి మాకు పంచింది. వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది. వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది.